హాయ్ అందరికీ. మరి కాకరకాయ ఉల్లికారం మంచి టేస్ట్ తోటి ఎప్పుడు తినలేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తినేలాగా చేసుకోవాలంటే ముందుగా అయితే హాఫ్ కిలో కాకరకాయలు అయితే తీసుకుని వీటిని తిరుపతి చాలామంది తిరుపతికి వెళ్ళి నున్నగా గుండు చెక్కించుకున్నట్టు మొత్తం చెక్కేస్తారు. అలా చెక్కకుండా అక్కడక్కడ పొట్టుండి టట్టయితే కాకరకాయలు చెక్కుకోవాలి. చెక్కుకున్న తర్వాత ఇలాగా బాగా సన్నగా కాకుండా బాగా లావుగా కాకుండా ఇలా మీడియంలో ముక్కలు అయితే కోసేసుకోవాలి. కోసుకొని వీటిని అయితే ఒక గిన్నెలో వేసుకొని అందులో అయితే కొంచెం పసుపు, అలాగే కొంచెం సాల్టు, కొంచెం మజ్జిగ వేసుకోవాలండి ముక్కలు ములిగేటట్టు. ఇలా మజ్జిగ అంతా వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకుని ఇలాగైతే మొత్తం కలిసేటట్టు కలిపేసుకుని ఒక అరగంట సేపు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ముందైతే మనమైతే ఉల్లికారం రెడీ చేసుకుందాం. ఇందులో అయితే ఒక ఉల్లిపాయ అయితే ముక్కలు కోసుకుని మిక్సీలో వేసుకోవాలి. అలాగే కొన్ని వెల్లుల్లిపాయలు, అలాగే కొంచెం సాల్టు, అలాగే కొంచెం కారం వేసుకుని మిక్సీ పట్టేసుకుని ఇలాగా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకుని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపు అయితే తాలింపులు అయితే రెడీ చేసుకోవాలి. ఇందులో వెల్లుల్లి, పచ్చెనపప్పు, సాయమనపప్పు, అలాగే ఎండుమిరగాయలు, కరివేపాకు తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక అరగంట తర్వాత అయితే మజ్జిగలో ఉన్న ముక్కలన్నీ కూడా ఇలా పిండేసుకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకుని ఒక బాండి పెట్టుకుని అందులో అయితే సరిపడగా ఆయిల్ వేసుకుని ఇందులో మినప్పప్పు, పచ్చెనగపప్పు, వెల్లుల్లి, అలాగే ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి వేసుకుని బాగా ఫ్రై అవనిచ్చి కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత మజ్జిగలో గట్టిగా పిండి తీసుకున్న ముక్కలన్నీ కూడా ఇందులో వేసుకుని సన్న సెగ మీదే ఫ్రై అవనివ్వాలి. ఎక్కువ మంట పెట్టుకుంటే మాడిపోతాయి కానీ ఫ్రై అవ్వవు. ఇలా సన్న సెగ మీద ఇలాగా చక్కగా అయితే ఫ్రై అవుతూ ఉంటాయి. ఈలోపు మనం చేసి పెట్టుకున్న ఉల్లికారాన్ని అయితే ఇందులో వేసుకుని ముక్కలకి పట్టేటట్టు అయితే ఇలాగ చిన్న మంట మీదే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చక్కగా ముక్కలకు పట్టి చాలా మంచి టేస్ట్ అయితే ఉంటుందండి కర్రీ. ఇలాగే చాలామంది కాకరకాయ తినడానికైతే ఇష్టపడరు, చేదుగా ఉంటుందంటారు. మరి ఇలా చేసుకుంటే కనుక మజ్జిగలో అలా నానబెట్టి తీసుకున్న ముక్కలు అలాగే ఉల్లికారం వేసి చేసుకుంటే అసలు చేదు అనేదే ఉండదు. ఎప్పుడు తినలేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుందండి ఈ ఫ్రై అయితే. ఇదిగోండి చక్కగా ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇలా చేసి పెట్టండి, ఎప్పుడు కాకరకాయ తినలేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.